దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. త్వరగా మనం ఈ యొక్క ఆరాధన, ఈ ప్రార్థన కూడికను త్వరగానే ముగించుకుందాం. ఒక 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 కీర్తన పాడుకుందాం. ఒక పల్లవి, ఒక చరణం పాడుకొని మనం దేవుని వాక్యంలోనికి వెళ్ళి కొన్ని మాటలు నేర్చుకుని త్వరగానే మనం తొమ్మిది అవుతుంది టైము, పది లోపే నేను ముగించేస్తాను, కంగారు పడవసరం లేదు. ఏదో ఆశ నాలో జీవింపచేయని అనే పాటతో ప్రభుని మహింపరచుదాం. Hello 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 సరిపోతుంది. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, వేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. అందరూ చక్కగా సంతోషంతో చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచుదాం. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, వేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, వేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, మితిలేని ప్రేమ చూపించినావు, స్తుతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీకోసమేదో ఆశ నాలో నీతోనే జీవించని, అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం.
పరవాసినైనా కడుపేదను నాకేల ఈ భాగ్యము, పరమందు నాకు నీ స్వచ్ఛము, నీవిచ్చు బహుమానము. పరవాసినైనా కడుపేదను నాకేల ఈ భాగ్యము, పరమందు నాకు నీ స్వచ్ఛము, నీవిచ్చు బహుమానము. తీర్చావులే నా కోరిక, తెచ్చానులే చిరుకానుక, అర్పింతును స్తుతి మాలిక, కరుణామయా నా యేసయ్యా. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, మితిలేని ప్రేమ చూపించినావు, స్తుతి చేసి నన్ను పలికించినావు, ఈ స్తోత్రగానం నీకోసమే. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, హేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని.
ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీ యొక్క కృపను బట్టి, మీ యొక్క దయను బట్టి ప్రభు, మేము ఇప్పటి వరకు నీ నామాన్ని స్తుతించి ఆరాధించి నిన్ను ఘనపరిచే అవకాశాన్ని ప్రసాదించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కన్న తండ్రి, ఈ స్థలములో చిన్న మందగా కూడి ప్రభ కొన్ని నెలలుగా ప్రభు, నెలకు ఒక రోజు ప్రభు నాయన మా ప్రభు మరి మా ప్రాంతంలో తండ్రి నీ వాక్యాన్ని ప్రకటించి తండ్రి నేను స్తుతించి ఆరాధించాలన్న ఆశతో నాయన ఈ కార్యక్రమాన్ని జయకరంగా జరిగించుకుంటున్నారు ప్రభు, మీకే స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభు కొన్ని మాటలు మీ లేఖనాల నుంచి మేము నేర్చుకుని వాటిని అనుసరించి ఈ